హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి vlogలో కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తర్వాత అరటికాయ మనం మసాలా వేసుకుని ఎలా ఫ్రై చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ముందైతే పూజ అయితే కానిచ్చేసుకున్నానండి. వాళ్ళు మార్నింగ్ అయితే పూజ ఇలా చేసుకున్నాను. మనకి పెరుమాళ్ళకి అలంకరణకి రోజు పువ్వులు ఇంట్లో పూస్తే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. అందుబాటులో ఇలా పుష్పాలు మనకి రోజు మందారం మన ఇంట్లో చెట్లో పూసిని ఇలా పూజ చేసుకుంటూ, తులసి మొక్కని ఇలా ఇంట్లో ఇలా దళాలని తులసి దళాలని ఇలా తెంపుకుంటూ ఇలా తులసి మొక్కని ఇలా ఇంట్లో పెంచుకుంటే కూడా మనకి పూజకు కావాల్సినవి అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఇప్పుడైతే నిన్న అన్నంతో వడియాలు తయారు చేసుకున్నాను కదా, అది ఎండ అయితే వచ్చిందండి, పెట్టేశాను. ఇంట్లో ఉన్న సగ్గుబియ్యం వడియాలు కూడా ఒక్క మాట ఎండలో పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో రెండు ఇలా ఎండలో పెట్టేసుకుని ఇంక ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నానండి కాఫీ తాగుదామని ఉద్దేశంతో. మార్నింగ్ కాఫీ మనకు తాగితేనే మనకి ఏ పనులైనా అవుతూ ఉంటాయి, తొందరగా చురుగ్గా చేస్తూ ఉంటామని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారని డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా కాఫీ అయితే అయిపోయింది కదండి. ఇంకా స్ట్రాంగ్ కాఫీ తాగాక మిగతా పనులన్నీ చేసుకుందామని ఇంక ఉద్దేశంతో ఫస్ట్ కాఫీ అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంతకుముందు షేర్ చేసినట్టు కాఫీ పౌడర్ కాంటినెంటల్ X 2X వాడుతూ ఉంటాము. ఒక ప్యాకెట్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్ లాగా అంత అనిపించదండి, రెండు వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ ఒక్క ప్యాకెట్ మాత్రం రోజు మంచిది అనుకుంటూ ఉంటాం. ఎక్కువ కాఫీ పౌడర్ కూడా మనం యూస్ చేయకపోవడం కూడా మంచిది. ఇంకా అరటికాయ ఫ్రై అయితే ఇలా తయారు చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నూనె అయితే ఇలా వేసేసుకొని కొంచెం కరివేపాకు అయితే ఇలా వేసుకుంటున్నాను. మనకి అరటికాయ ఫ్రై అనేసరికి ఫిష్ మసాలా మనకు అమ్ముతూ ఉంటారు కదా, దాన్ని అరటికాయకి మనం అప్లై చేసి ఇలా వేగించేసుకుంటే మనకి సాంబార్లో అయినా సరే ఎందులో అయినా ఏపుళ్ళు మనం తొందరగా చేసుకోలేము అన్నప్పుడు అరటికాయ నార్మల్గా ఇలా కూడా ఫ్రై చేసుకొని మనం చేసుకోవచ్చండి. అందుకే ఇది చూపిస్తున్నాను. మనకి సాంబార్లో అయినా సరే లేకపోతే నార్మల్ పులుసుల్లో అయినా సరే ఇలా ట్రై చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను చేసుకుంటున్నది ఇందులో చెప్పి చూపిస్తున్నాను. ఇంతకుముందు అరటికాయ ఫ్రై అనేసరికి మీకు చిన్న చిన్న ముక్కలు అలా కోసి చూపించాను కదా. ఇది ఒక అరటికాయ మనం ఫుల్గా కోసేసుకుని దానికి ఫిష్ మసాలా అప్లై చేసుకుని ఒక గంట ముందు మనం నానబెట్టుకుని ఇలా మనం ఫ్రై చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కరివేపాకు మనం అన్నిట్లో వాడితే మంచిది. ఆల్మోస్ట్ మనం తయారు చేసుకున్న కర్రీస్లో అన్నీ కూడాను కరివేపాకు మనం పనీగా తినలేకపోయినా సరే కర్రీస్లో మనం వేసుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తే మనకి హెయిర్ విటమిన్స్ అన్నీ కూడా కరివేపాకులో మనకు మంచి ఎక్కువ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. రోజు డీటాక్సిఫైయింగ్ డ్రింక్ లాగైనా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు అటు ఇటు మనం తిరగేసుకుని కరివేపాకు కూడా మనం ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఆ ఫ్లేవర్ కూడా యాడ్ అయ్యి చాలా సూపర్గా ఉంటుందండి. అరటికాయ ఫ్రై ఎప్పుడైనా ఇలా ట్రై చేసుకోండి. ఏం లేదండి, మనం ఫిష్ మసాలా ఏదైనా ఉంటే మనం అది డైరెక్ట్గా మనం అప్లై చేసేసుకోవచ్చు. దీనికి మనం పెరుగులో కానీ కొంచెం నూనె వేసి కానీ ఇలా అప్లై చేసేసుకుని ఒక గంట ఉంటే దానికి ఊరుతుంది. అట్లీస్ట్ అరగంట అయినా ఉండాలి. ఇంక ఇలా అరటికాయ ఫ్రై అయితే ఇలా చేసేసుకుంటున్నాను కదండి. నార్మల్గా అరటికాయ ఫ్రై అనేసరికి చిన్న చిన్న ముక్కలు కోస్తూ ఉంటాం, గంటల కొద్దీ మనం డీప్ ఫ్రై లాగా ఎక్కువ నూనె వేసి చేస్తూ ఉంటాం కదా. ఇలా తక్కువ నూనెతో అరటికాయ ఫ్రై ఇలా కూడా తయారు చేసుకోవచ్చండి. తొందరగా ఏగిపోతుంది. తర్వాత వెంటనే అంటే మనం తినడానికి కొంచెం ముందైనా సరే ఇలా చేసుకుని ఇలా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఇంకా మొక్కజొన్న పొత్తులు అయితే వచ్చాయండి, దాన్ని ఇలా కాల్చుకుంటున్నాను. స్నాక్ రెసిపీ కింద మనకి ఏదైనా హెల్దీ ఉంది అంటే నాకు మొక్కజొన్న పొత్తులే అనిపిస్తూ ఉంటుంది. ఇలా మనం వంట చేసుకుంటున్నప్పుడు పక్కనే ఇలా పొయ్యి మీద ఇలా కాల్చుకొని తిన్నా బాగుంటుంది, ఉడకపెట్టుకున్నా బాగుంటుంది. మసాలా పొత్తులు నిన్న చేశానండి, అయ్యే 2 ఉండిపోయి మనం వేస్ట్ చేయకుండా ఇలా మసాలా పొత్తులు మనం చేసుకున్నాక 2-3 మనకి ఇలా వేస్ట్ చేయకుండా ఇలా కాల్చుకుని మర్నాడు తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. అందులో వర్షాకాలం కదా, ఇప్పుడు వర్షాకాలంలో మనం దీంతో టీతో అయినా సరే స్నాక్ రెసిపీ అయినా సరే మొక్కజొన్న పొత్తులు మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కరివేపాకు పొడి వాళ్ళు చూపిస్తాను. తర్వాత నిన్న నేను ఎండపెట్టాను కదా అన్నంతో వడియాలు మీకు చూపించాను, అది కూడా నాకు ఎండిపోయండి. ఆ రెండు కూడా ఏగించి అన్నంతో వడియాలు ఎలా వచ్చాయి అన్నది అది చూపిస్తాను. కరివేపాకు పొడి మనం జనరల్గా మనం హెల్తీ కోసం వాడుతూ ఉంటాం, నిలవ ఉంచుకోవడానికి. కరివేపాకు రోజు మనకి దొరుకుతూ ఉన్నప్పుడు కొంచెం అలా మనం నీడలో ఆరబెట్టేసుకుని మనం పొడి తయారు చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా సరే మజ్జిగలో అయినా సరే అప్పటికప్పుడు మనం కషాయం అయినా సరే మనం కలుపుకుని అలా తాగడానికి ఈజీగా ఉండేది రెసిపీ ఇందులో మీకు షేర్ చేస్తాను. దానికి కావాల్సినవి ఒక్కొక్కటి నేను చేస్తూ ఇప్పుడు మీకు చూపిస్తాను. కరివేపాకు పొడి అనేసరికి జనరల్గా మనకి హెల్తీ అనుకుంటాము, అందులోనూ మనకి జుట్టు ఊడిపోతున్నా సరే హెయిర్ ఫాల్ అవుతున్నా సరే ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుందని ఇందులో షేర్ చేస్తున్నాను. దానికోసం ఇంకా పొయ్యి అయితే వెలిగించుకుని మూకుడు తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా నేను జార్లో అయితే కరివేపాకు ఇలా పెట్టేసుకున్నానండి. మనకి నీడలో ఆరబెట్టుకుని ఇలా ఉంచేసుకుంటే మనకి ఎన్నాళ్ళైనా పాడవదు. మనం ఎప్పుడు పొడి తయారు చేసుకోవాలి అన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను 1.5 స్పూన్ శనగపప్పు తీసుకున్నాను. ఈ పచ్చి శనగపప్పుని మనం వేగించుకోవాలండి. దాంతోపాటు నేను ఒక 2 స్పూన్లు మినపప్పు తీసుకుంటున్నానండి. ఇవి రెండు మనం బాగా వేగించుకోవాలి. ఎందుకంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ను ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్కటి ఏపు ఉంటుంది కదా. శనగపప్పు మినపప్పు అవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం నువ్వులు వేసుకోవాలండి. ఇది ముందు మనం ఫ్రై అవనివ్వాలి. ముందే అన్నీ కలిపి వేసేస్తే మనకు అన్నీ కూడా ఒకేసారి ఏగిపోయినట్టు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా ఏగుతూ ఉంటుంది. ఎలాగైనా సరే శనగపప్పు మినపప్పు ఒక్కలాగా ఏగుతుందండి. ఇప్పుడైతే నువ్వులు వేసుకుంటున్నాను. దాన్ని కొంచెం ఒక 50% అయినా ఫ్రై అవని ఇచ్చాక అప్పుడు ఒక 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటున్నాను.
చాలా హెల్దీ రెసిపీ. మనం ఏదైనా మజ్జిగలో తాగినా సరే, మనకు అప్పటికప్పుడు కషాయం తాగడానికి వీలుగా చేసుకోవడానికి వీలుగా లేకపోయినప్పుడైనా సరే ఇది మజ్జిగలో వేసుకుని వన్ పౌడర్ ఒక స్పూన్ పౌడర్ వేసేసుకుని మనం అలా తీసుకుంటూ ఉంటే ఇది హెల్దీ అండి. కరివేపాకు మీకు తెలుసు కదా, ఈ మధ్యన హెయిర్ లాస్కైనా సరే హెయిర్ గ్రోత్ తొందరగా అవ్వాలన్నా సరే కరివేపాకు బాగా యూస్ చేస్తున్నారండి. మనకు ఆయిల్స్లో అయినా సరే ఫుడ్లో అయినా సరే రోజు కరివేపాకు కషాయం తింటే మంచిది అంటున్నారు కదా, దానికోసం ఇంకా రెడీగా ఇలా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఈ మొత్తం ఏగిపోయాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ మనం ధనియాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ధనియాలు అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. ఒక పావు చెంచా మిరియాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనం ఇలా ఫ్రై అవనిచ్చేయాలండి. మొత్తం కూడాను దోరగా ఇలా ఫ్రై అయ్యాక మనం కరివేపాకు మనం తీసుకుని పెట్టుకున్నాం కదా, అప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, అన్నీ సమానంగా ఇలా ఏగుతూ మనకి చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కూరల్లో అయినా సరే వేసేసుకోవచ్చండి. ఈ కరివేపాకు పొడి మనం కూరల్లో వేసుకున్నా కూడా ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకుని ఆరబెట్టుకున్న కరివేపాకు పొడిని, అదే కరివేపాకుని ఇలాగ పొడి చేసుకోవడానికి ఇంకా నేనైతే మూకుళ్ళో ఇలా మొత్తం వేసుకొని దీన్ని డ్రై రోస్ట్ చేయాలండి. నూనె నెయ్యి మనకి ఏది వేయకుండా మనం డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి, బాగా వేపుకోవాలి. ఎప్పుడైనా మనకు కరివేపాకు మన కూరల్లో లేకపోయినా సరే ఈ పౌడర్ అలా మనం వేసేసుకుంటే సాంబార్లో కానీ పులుసుల్లో కానీ మనం వేసుకుని చేసుకుంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఏదైనా అప్పటికప్పుడు మనం తాగాలన్నా సరే, మనం కషాయం చేసుకోవడానికి రోజు కరివేపాకు మనకు అందుబాటులో లేనప్పుడైనా సరే ఇది వేసుకోవచ్చు. చూసారు కదా, ఆకు ఇలా మనకి నలగాలి. చేత్తో నలిపితే మనకి నలిగినట్టుంటే ఏగిపోయినట్టు లెక్క. దీన్ని ఒకసారి మనం ఇలా వేపేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనివ్వాలి. నేనైతే ఫ్యాన్ గాలికి ఒకసారి చల్లారనిచ్చేస్తున్నాను, ఎందుకంటే మనం వేడిది గ్రైండర్లో వేయకూడదు. అందుకని ఒకసారి ఫ్యాన్ వేసుకుని మనం చల్లారనిచ్చాక ఒక 5 నిమిషాలు పోయాక మనం గ్రైండర్లో వేసుకోవాలి. ఈలోగా నాకు అన్నంతో వడియాలు మీకు నిన్న చూపించాను కదా, ఇదైతే నాకు ఎండిపోయిందండి, బయట నుంచి అయితే తెచ్చేసుకున్నాను. ఇలాగైతే వచ్చింది బాగా ఎండిపోయాక. నేను జంతికల గొట్టంతో వేసిన వడియాలు అయితే నాకు ఎండిపోయాక ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు మీకు నూనెలో వేసి ఏగించి చూపిస్తాను, మనకి ఎంత టేస్ట్గా ఎంత గుల్లగా వస్తాయో. మనకి పేలాల వడియాలను అమ్ముతూ ఉంటారు బయట, ఇంచుమించు అదే టేస్ట్తో వస్తుందండి. అన్నం పడేయకుండా వేస్ట్ చేయకుండా ఉండిపోయిన అన్నంతో మనం ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. అందులోనూ ఇలా టేస్టీ వడియాలు అయితే మనకేముందండి, బయట నుంచి సగ్గుబియ్యం వడియాలు మనం బయట నుంచి కొనకుండా మన ఇంట్లోనే ఎప్పుడు అన్నం ఉండిపోతే అప్పుడు కొంచెం కొంచెం ఇలా మనం తయారు చేసేసుకోవచ్చు. ఎండలో చాలా తొందరగా ఎండిపోద్దండి, ఒక అరపూట ఎండే సరిపోతుంది. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుని మూకుడైతే పెట్టుకొని నూనె అయితే పెట్టుకొని నేను మీకు చూపిస్తాను అన్నంతో వడియాలు మనకి ఎంత టేస్టీగా ఎంత గుల్లగా ఏగుతాయి అన్నది. ఫస్ట్ అయితే మూకుడు పెట్టేసుకుని మనం నార్మల్గా నూనె ఎలా తీసుకుంటామో వడియాలకు అలాగే ఏగించుకోవడానికి ఇంకా నూనె అయితే తీసుకుంటున్నాను.
మనం అన్నంతో ఎన్నో రకాలు తయారు చేసుకుంటూ ఉంటాం. ఫ్రైడ్ రైసులు తయారు చేసుకుంటాం. నిన్నే చెప్పాను మీకు, పులిహోరలు అవి తయారు చేసుకుంటూ ఉంటాము. ఇలా వడియాలు ట్రై చేసి చూడండి, చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడు తినాలి అని అనిపించినప్పుడు అప్పుడు మనం ఏగించేసుకోవచ్చు, నిలవ ఉంటాయి. ఎప్పుడు కొంచెం కొంచెం అన్నం ఉండిపోయినప్పుడు ఇలా తయారు చేసుకుని ఎప్పుడెప్పుడు పెట్టేసుకున్నా సరే మనం రోజు మనకు వడియాలు ఇంట్లోనే ఉంటాయి. చూసారు కదా, ఇలా నార్మల్గా వడియాలు ఎలా పొంగి మనకు వస్తూ ఉంటాయో గుల్లగా అలాగే వస్తాయి. ఇది కూడాను నేను ఫుల్గా ఏగించాక మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది, టేస్ట్ అన్నది ఎలా వచ్చింది అన్నది. అంటే మనం ఇలా ఇరిపితే రెండు వేళ్ళతో ఇలా తుంచితే చాలా సులువుగా తుంచినట్టు మనకి ఈజీగా వచ్చేస్తూ ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా. డెఫినెట్గా ట్రై చేసుకుని ఈ రెసిపీని నాకు మీరు ఎలా వచ్చింది అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు చూసారు కదా, అన్నీ కూడా ఇలా ఏగించేసుకుంటున్నాను. ఎందులో అయినా సాంబార్లో అయినా సరే, మనకి పప్పుల్లో పప్పు కూరలు, తర్వాత మామిడికాయ పప్పు అలా మనం తయారు చేసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడు మనం సగ్గుబియ్యం వడియాలు అలాంటివే తయారు చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా అన్నంతో వడియాలు కూడా ఈసారి ట్రై చేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. నాకు ఆ రోజు ఎండ రాలేదండి, లోపలే ఎండబెట్టాను. అంటే ఫ్యాన్ గాలికి ఓ పూట ఆరబెట్టాను. ఇంకా మనం పొద్దున్నే తయారు చేసుకుంటే ఎండలో నిమిషంలో ఎండిపోతాయండి ఇవి. మన సాయంత్రానికల్లా మంచి ఎండలో అయితే ఒక రోజులోనే రెడీ అయిపోతూ ఉంటాయి. కాకపోతే ఈరోజు వర్షాకాలం, ఈసారి వర్షాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ 3 రోజుల నుంచి కూడాను పెద్ద వర్షాలు కాకపోయినా చిన్న చిన్న చాలా ఫ్రీక్వెంట్గా పడుతూ ఉంది అలా కంటిన్యూస్గా. ఇదే మనం తయారు చేసుకున్న వెంటనే ఎండలో పెడితే నిమిషంలో మనకి ఆ రోజు ఒక పూటలోనే రెడీ అయిపోతుందని నాకు అనిపించింది. మరి మీకేమనిపించిందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఏగించిందంతా రెడీ అయిపోయింది. ఇలాగా ఇలా మనకి ఇలా అంటే చాలండి, రెండుగా ఇరిగిపోతుంది. చూసారు కదా, ఇలా అంటే చూసారు కదా, మనకి ఇలా గుల్లగా చాలా మన చేతికి ఇలా వచ్చేస్తుంది. అలాగే మనకు అన్నంలో కూడా పప్పులోను, పప్పు చారులోను, తర్వాత మామిడికాయ పప్పుల్లోనూ ఇలా వడియాలు వేగించుకొని ఇది డెఫినెట్గా ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇందులో పచ్చిమిరపకాయల రుబ్బి కూడా మనం వేసుకుని వడియాల కింద పెట్టుకోవచ్చు. కానీ చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేటట్టు వీలుగా నేను ట్రై చేసింది మీకు చూపిస్తున్నానండి. అది తింటారన్న ఉద్దేశంతో ఎవరైనా తినదగింది, ఎవరైనా ఈజీగా తినే రెసిపీ అండి ఇప్పుడు నేను చూపించింది. ఈ వడియాలు ఎవరికైనా నచ్చుతాయి. అందులోనూ మనకి గట్టిగా నవలలేదు అని అన్న వాళ్ళకి కూడా బాధ ఉండదు ఈ వడియాలు అయితే. ఇంక ఇవి అయితే నాకు చల్లారిపోయింది కరివేపాకు అయితే ఆ పొడి తయారు చేసుకున్నాం అన్న ఉద్దేశంతో ఇంకా గ్రైండర్లోకి మార్చేసుకుని మొత్తం గ్రైండర్ అయితే వేసేసుకుంటున్నాను. చాలా సూపర్గా ఇది కూడా మనకి హెల్తీయేనండి. ఇంట్లో ఉన్న దాంతోనే కరివేపాకు, మనకి ఉన్న ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా మన హెల్తీ రెసిపీ ఇలా ట్రై చేసుకున్నప్పుడు చాలా ఒక 10-15 రోజులు, ఒక నెల్లాళ్ళైనా సరే ఇది పాడవదు. మనం కర్రీల్లో అయినా సరే, మనం ఏదైనా పులుసుల్లోనా సరే మనకి కరివేపాకు అందుబాటులో లేనప్పుడు కూడా ఇది 1 స్పూన్ మనం వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మసాలా పౌడర్లా కూడా మనకి రెడీ అయిపోద్ది.
ఇందులో కారం అలా కూడా మనం వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే మజ్జిగలో తాగడానికైనా సరే, కషాయం రూపంలో అయినా తాగడానికి నేను ఇందులో చేసి చూపించానండి ఇవాళ వీడియోలో. ఇవాళ వీడియో ఎలా ఉన్నదని మీ అభిప్రాయాన్ని నాకు లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయడం మర్చిపోకండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.